కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వానవాళాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
అందరికీ నమస్కారం. రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు రాంపూర్ చెరువు అలియెళ్ళడం జరుగుతుంది. దీనితోటి రాంపూర్ గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాంపూర్ గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఒక ఇరవై గ్రామాల రైతులు మా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది ఇక్కడికి వచ్చి చూసిపోతున్నారు. ఎందుకంటే రాంపూర్ చెరువు నిండడం వల్ల ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలకు భూమిలో ఉన్నటువంటి వాటర్ పెరిగి వాళ్ళ బోర్లు ఎక్కువ అవడంతో వాళ్ళు రెండు మూడు పంటలు పండించడం జరుగుతుంది. ఆ విధంగా రైతన్నలు పంటలు పండించి వాళ్ళ కుటుంబాల్లో ఆనందం నింపాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ మీ మిత్రుడు ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కాకి వినోద్.
కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడ.